మరి దీని పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటంటే నేను కొన్ని సూచనలు చేస్తాను, మీకు ఇంప్లిమెంట్ అయితే చేతనైతే చేయండి, లేకపోతే లేదు. ఫస్ట్ ఇవాళ తెలంగాణలో నాన్ ముల్కీ గో బ్యాక్ మూవ్మెంట్ మళ్ళీ ఒకసారి రావాలా, అది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ అనే మహానగరంలో డెబ్బై శాతం ఉద్యోగాలు నాన్ లోకల్ చేతులు ఉన్నాయి, డెబ్బై శాతం ప్రైవేట్ ఉద్యోగాలు, వాళ్ళ మొత్తం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మొత్తం ఆంధ్రలో చేతులు ఉన్నాయి. కింది స్థాయి ఉద్యోగాలు ఏమో యూపీ, బీహార్ అండ్ వీళ్ళు చేస్తున్నారు. కింది స్థాయి వాళ్ళు తీసుకుంటూ పైసలు తీసుకుంటూ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఇక్కడ హైదరాబాదులో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని నాన్ లోకల్ చేతులలో ఉన్నాయి. ఆ నాన్ లోకల్ని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తొంభై శాతం ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో స్థానికులకు ఇస్తామని పక్క గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చట్టం చేసింది. మన దగ్గర కూడా చట్టం చేయాలా, దాన్ని అమలు చేయాలి. చట్టం చేస్తే సరిపోదు, ఇంప్లిమెంట్ చేయాలి. చేస్తే ఈ ప్రభుత్వ ఉద్యోగాల పైన ఒత్తిడి తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే ఇవాళ బీటెక్ చేసినోడు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఇరవై వేల రూపాయలు జీతం రావట్లేదు. ఇవాళ నా దగ్గర ఒక క్యాండిడేట్ వచ్చిండు, వాళ్ళ మిస్సెస్ నా దగ్గర జాయిన్ చేయడానికి వచ్చిండు. ఆయన మేస్త్రి పని చేస్తున్నాడు, రోజంతా కూలి అంటే పన్నెండు వందలు, నెల రోజుల పాటు చేస్తే అతనికి వచ్చేది ముప్పై ఆరు వేల రూపాయలు వస్తున్నాయి ఒక మేస్త్రి పని చేసే వ్యక్తికి. కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకు, బీటెక్ చేసిన వాళ్ళకు ఇరవై వేల రూపాయల జీతం కూడా దొరకట్లేదు. ఇవాళ బీటెక్ కాలేజీలు నుండి సర్టిఫికెట్లు ఇచ్చే కాలేజీలు మాత్రమే. ఇవాళ డిగ్రీ స్థాయిలో, బీటెక్ స్థాయిలో కేవలం సర్టిఫికెట్లు ఇచ్చే ఒక యంత్రాలుగా తయారు చేస్తున్నాయి. బయటికి వెళ్తే వాడు చక్కర ఒక పేజీలో సొంత బయోడేటా కూడా రాయలేని పరిస్థితులు ఉంటున్నాడు. ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు రావాలా. ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లిస్తారో చెప్పేటి ఒక కమిషన్ ఏర్పాటు చేయండి. ఈ రెండు లక్షల ఉద్యోగాలు పంచాయతీ కాదు, మొత్తంగా ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకి హైదరాబాద్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే సత్తా మన హైదరాబాద్కు ఉంది, కానీ మనకి ఇవ్వట్లేరు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే